మంచి ఫ్రిడ్జ్ మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్స్లో తెలపండి. ఒక ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకుంటున్నాము. మాకున్న పాత ఫ్రిడ్జ్ తోటి చాలా విసిగిపోయాము. విసిగిపోయి విసిగిపోయి వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక ఫ్రిడ్జ్ తీసుకుందాము అని వెళ్ళాము. మీలో ఎవరైనా రీసెంట్గా ఫ్రిడ్జ్ తీసుకుంటే మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏ ఫ్రిడ్జ్ తీసుకోవాలో కామెంట్స్లో తెలపండి. హలో అండి, నేను వచ్చి 11వ సంవత్సరం అనమాట. మా హస్బెండ్ బ్యాచులర్గా ఉన్నప్పుడే ఫ్రిడ్జ్ తీసుకున్నారు. ఆ ఫ్రిడ్జ్ అయితే ఇప్పుడు దాకా రన్ చేస్తూనే ఉన్నాము. దాదాపు ఒక 13-14 ఇయర్స్ అయింది. చిన్న ఫ్రిడ్జ్ అనమాట. ఇంకా ఫ్రిడ్జ్ ఐస్ గడ్డగట్టుకుపోతుంది, ఏమన్నా ఫ్రిడ్జ్లో పెడుతుంటే పాలు గడ్డగట్టుకుపోతుంది, ఆకుకూరలు పాడైపోతున్నాయి, ఏవి పెట్టినా కానీ గడ్డగట్టుకుపోతున్నాయి. మేము చాలాసార్లు రిపేర్ చేయించాము. అయినా రిపేర్ చేసినా ఏదో పోతుంది అంటున్నారు, వస్తున్నారు, ఎంతో కొంత మనీ తీసుకుంటున్నారు, రిపేర్ చేస్తున్నారు, ఏమి యూజ్ ఉండట్లేదు. మళ్ళీ యథాతథంగా రెండో రోజు నుంచి సేమ్ ఐస్ కట్టడమే ప్రారంభమవుతుంది. ఇలా మేము దాదాపు 4-5 టైమ్స్ నేను వచ్చిన కాడ నుంచి ఫ్రిడ్జ్ రిపేర్ చేయిస్తూనే ఉన్నాము. ఒకరైతే రిపేర్ చేయటానికి వచ్చినప్పుడు మీరు చాలా గ్రేట్ అండి, ఈ ఫ్రిడ్జ్ని అయితే చాలా మంచిగా మీరు మెయింటైన్ చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఈ ఫ్రిడ్జ్ రావటం చాలా గ్రేట్ అని ఆ రోజు ఆయన అన్నారనమాట. అంటే నేను దాన్ని శుభ్రం చేసి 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 నా చేతులు సగం అరిగిపోయినాయండి. అంటే ఏంటంటే మనం ఆడవారు ఏంటంటే సరిగ్గా కూర్చోం కదా, అది క్లీన్ చేసుకోవటం, ఇది క్లీన్ చేసుకో, ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటూనే ఉన్నాం కదా. ఇలా నేను ఈ 10 ఇయర్స్ నుంచి దాన్ని క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తూ ఇక నాకు విసిగిపోయాను. ఎందుకంటే మొన్నటిదాకా మాకు ఫీవర్స్, కోల్డ్, కాఫ్ అస్సలు తగ్గట్లేదు. ఎన్ని మందులు వాడినా కానీ రిపీట్ అంటే మళ్ళీ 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 వస్తూనే ఉంటుంది. ఎందుకంటే పొద్దున్నే టీ తాగాలంటే ఫ్రిడ్జ్లో తీస్తుంటే గడ్డ కట్టుకుపోతున్నాయి. వాటిని మళ్ళీ టైం వేస్ట్ అనమాట. మళ్ళీ చన్నీళ్ళల్లో పెట్టి చల్లారిన తర్వాత తీసుకొని ఇలా అయితే చాలా విసిగిపోయాము. ఇంకా ఫైనల్గా అయితే ఫ్రిడ్జ్ తీసుకోవాలని డిసైడ్ అయ్యి అత్తాపూర్లో ఉన్న విజయ్ స్టోర్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే ప్రీవియస్ మేము విజయ్ స్టోర్లోనే టీవీ తీసుకున్నాం అనమాట. మాకు మంచిగా అనిపించింది. పైలో తీసుకున్నాం కానీ మాకంతా, ఎందుకంటే పైలో మిక్సీ తీసుకున్నాము, మాకు మంచిగా అనిపించలేదు. అందుకే నేను పైకి వద్దన్నాను. పక్కనే విజయ్ కొత్తదనమాట, విజయ్లోకి వెళ్దాం అనేసి ఉన్నాము. మొత్తానికి మేము సెలెక్ట్ చేసుకున్నాం ఫ్రిడ్జ్ అయితే. సో అది నేను అంటే కరెక్ట్గా మాకు తెలియలేదన్నమాట ఫ్రిడ్జ్ ఏది అన్నది. ఇలాంటి చిన్నది మాది పాత ఫ్రిడ్జ్. ఇప్పుడైతే డబల్ డోర్ తీసుకుందామని అనుకుని వెళ్ళామండి. అంటే ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళని అడుగుదాం అన్నట్లుగా. అలానే మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు ఏదైనా మంచి ఫ్రిడ్జ్ కామెంట్స్ పెడతారు అనేసి కూడా నేనైతే వీడియో చేస్తున్నాను. సో మేము తీసుకున్న ఫ్రిడ్జ్ కూడా మీకు మేము చూపిస్తాము, అది ఎలా ఉందనేది కూడా కామెంట్స్లో తెలుపున. అలానే అంటే వేరే వాళ్ళు కూడా తీసుకోవాలనుకున్నారు, మీకు ఇంకా మంచి ఫ్రిడ్జ్ ఏదైనా ఉందా కామెంట్స్లో అయితే నేను వాళ్ళకి చెప్తాను అనమాట. మొత్తానికైతే కొంచెం రిలాక్స్ అయినట్లు అనిపిస్తుంది, ఎందుకంటే ఫ్రిడ్జ్ కొంటున్నాం కదా. మామూలుగా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న కష్టాల్లో ఫ్రిడ్జ్ అసలు మేము వద్దు అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఫ్రిడ్జ్ని క్లీన్ చేస్తున్నాను, శుభ్రంగా చేస్తున్నాను, అన్ని కూరగాయలు పెట్టుకున్నాను, యథాతిథిగా మొత్తం ఐస్ కట్టుకుపోతుంది. ఈ ఐస్ని మేము ఆఫ్ చేస్తుంటే ఆ ఐస్లో కరిగిపోయి ఆ వాటర్ మొత్తం కింద ఉండిపోతుంది. వస్తువులు పాడవుతున్నాయి, కూరగాయలు పాడవుతున్నాయి, చట్నీస్ పాడవుతున్నాయి, అన్నీ పాడవుతున్నాయి. ఎందుకంటే అంటే మేము ఒకసారి రిపేరు, రెండోసారి పోనీ కొన్ని నెలలన్నా పనిచేస్తుందంటే కొన్ని నెలలు కూడా పనిచేయట్లేదు, యథాతథిగా ఉన్నాయండి. ఇక్కడ ఫ్రిడ్జ్ రేట్లు మాత్రం మామూలుగా అంటే నార్మల్గా ఉన్నాయి. ఎందుకంటే ఇదివరకు మేము ఫ్రిడ్జ్ తీసుకోవాలనుకున్నప్పుడు 40,000, 42,000 అట్లా ఉండేయండి. అప్పుడు అమ్మో ఇంత కాస్ట్ మనకు వద్దులే అనుకున్నాము. బట్ ఇప్పుడు మనకి GST తగ్గిన తర్వాత కొంచెం నాకు బెటర్ అనిపించింది. మాకు పెద్ద ఫ్రిడ్జ్లు ఏం అవసరం ఉండదండి మాకు. మేము ఇదివరకు చిన్న ఫ్రిడ్జే సరిపోయేది, కానీ దానికన్నా కొంచెం డబుల్ డోర్ ఉన్నది తీసుకోవాలనుకున్నాము. ఎందుకంటే మాకు ఎక్కువ మంది ఏమి ఉండం, ఇంట్లో ఇద్దరమే ఉంటాం కాబట్టి అంత ఎక్కువేం అవసరం ఉండదు. బట్ ఏంటంటే అదొక ఆనందం కదా, ఏదైనా ఒక కొత్త వస్తువు కొంటున్నామంటే మనకు ఆనందం అనేది ఉండిద్ది కదా, అదనమాట. ఇక్కడికి వెళ్ళాము, టీవీలు ఇవన్నీ మనకి విజయ్ అంటే ఎలక్ట్రానిక్ అన్నీ ఉంటాయండి. వాషింగ్ మిషన్లు కానీ టీవీలు అన్నీ ఉంటాయి, ఇంకా చెప్పనవసరం లేదు. వాషింగ్ మిషన్లు అయితే బోల్డ్ అన్నీ ఉన్నాయి. అసలు నాకైతే మా వాషింగ్ మిషన్ ఇంకా పాడవలేదు, ఎందుకంటే మేము వాడినప్పుడే చాలా రోజులు అవుతుంది మేము కొన్నప్పుడు, ఇంకా చాలా అప్డేట్ అయిపోయింది ఇప్పుడు. ప్రస్తుతానికైతే వాషింగ్ మిషన్ కూడా మాకు 8 years 9 years అవుతుంది కొనుక్కొని. సో అది అయిపోయినప్పుడు ఒక మంచిది కొనుక్కుందాము. ఇక్కడైతే చాలా చాలా ఉన్నాయండి. ఇంకా మనకు తెలిసిందే కదా, ఎలక్ట్రాన్ అంటే అసలు మనం వెళ్తే బయటికి రాలేమన్నమాట, అన్నీ ఉన్నాయి. GST తగ్గిన తర్వాత నాకు కొంచెం బెటర్ అని అనిపించింది, ఎందుకంటే అక్కడ రేట్లు చూస్తున్నాం కదా, ఫ్రిడ్జ్లు కానీ టీవీలు కానీ ఏసీ కానీ. ఎందుకంటే మనకి GST ఇప్పుడు తీసి అంటే తగ్గించిన తర్వాత చాలా వరకు కూడా తగ్గిపోయినాయి. ఎందుకంటే మేము రీసెంట్గా స్కూటీ కూడా కొన్నాము. తర్వాత ఇదండి, మేము ఇదే ఆ ఫ్రిడ్జ్ని మేము అడిగినప్పుడు అప్పుడు 42,000, 40,000 అలా ఉండేదన్నమాట. అంటే 35, 36 అట్లా ఉండేది. బట్ ఇప్పుడైతే నాకు బెటర్ అని అనిపించినాయి. మరి మీరేమంటారండి? తగ్గింది కదా కొద్దిగా, పర్వాలేదు. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి ఒక 40,000 మీద ఒక 10,000 తగ్గినా కానీ హ్యాపీగానే ఫీల్ అవుతాం కదా. సో అదండి, మొత్తానికైతే ఫ్రిడ్జ్ని డిసైడ్ అయ్యి గట్టిగా డిసైడ్ అయితే వెళ్ళి ఫ్రిడ్జ్ని అయితే ఇంకా పర్చేస్ చేయాలని గట్టిగా నిర్ణయం తీసుకున్నాము. సో నేనైతే కమింగ్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఏ ఫ్రిడ్జ్ బాగుంటుందో తప్పకుండా నాకు కామెంట్స్లో తెలపండి. సబ్స్క్రైబ్.